MLA మృతి తీవ్ర విషాదంలో CM వివరాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. అధికార కాంగ్రెస్ పార్టీలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. పెద్దపల్లి మాజీ ఎమ్మెల్యే బిరుదు రాజమల్లు కన్నుమూశారు. ఇటీవలే అనారోగ్యంతో హైదరాబాద్లోని ఓ ప్రైవేటు ఆసుపత్రిలో చేరిన ఆయన సంపూర్ణ ఆరోగ్యంతో డిశ్చార్జ్ అయి ఇంటికొచ్చారు. అనూహ్యంగా ఇవాళ తెల్లవారుజామున గుండెపోటు రావడంతో తుదిశ్వాస విడిచారు. కాగా జిల్లా రాజకీయాల్లో రాజమల్లు తనదైన ముద్ర వేసుకున్నారు. ఆపద అంటూ గడప తొక్కిన అందరినీ ఆదుకున్న ఆయన మరణాన్ని అభిమానులు, కార్యకర్తలు తట్టుకోలేకపోతున్నారు. ఆయన మరణవార్త తెలిసిన జిల్లా ప్రముఖులు సంతాపం ప్రకటిస్తున్నారు. కాగా సుల్తానాబాద్ గ్రామ పంచాయతీలో కారోబార్గా చిరు ఉద్యోగంతో జీవనాన్ని ప్రారంభించిన రాజమల్లు 1981లో ఎన్టీఆర్ అభిమాన సంఘం స్థాపించారు. అదే సంవత్సరంలో సర్పంచ్గా పోటీ చేసి గెలుపొందారు. ఆ తర్వాత ఎమ్మెల్బీ బ్యాంకు చైర్మన్గా, మండల ప్రజా పరిషత్ అధ్యక్షుడిగా, అలాగే ఉమ్మడి కరీంనగర్ జిల్లా టీడీపీ అధ్యక్షుడిగా కూడా అంచెలంచెలుగా ఎదిగారు. 1989లో తొలిసారి టీడీపీ తరపున ఎమ్మెల్యేగా పోటీ చేసి స్వల్ప తేడాతో ఓడిపోయారు. ఆ తర్వాత 1994లో మరోసారి టీడీపీ తరపున ఎమ్మెల్యేగా పోటీ చేసి 45,000 మెజారిటీతో గెలుపొందారు. ప్రస్తుతం ఆయన అయితే కనుక కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతూ ఉన్నారు. ఆయన ఇవాళ తెల్లవారుజామున గుండెపోటుతో మరణించారు.